రాజకీయ ప్రత్యర్థులను అనరాని మాటలతో విమర్శించడం పవన్ కళ్యాణ్కు చాలా సర్వసాధారణం. మనం కాకినాడకు వెళ్ళినప్పుడు అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేని ఏ విధంగా విమర్శించారో మనకు తెలుసు. అదే స్థాయిలో తనను ఓడించిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓడించిన గ్రంథి శ్రీనివాసును కూడా, వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్పై కూడా అదే రకమైన విమర్శలు చేశారు. అయితే భీమవరం నుంచి ఎన్నికల్లో పోటీ చేసే ధైర్యం చేయకుండా ఆయన ఇప్పుడు పూర్తిగా అక్కడి నుంచి పలాయన మంత్రాన్ని పాటించినట్లుంది. అయితే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అనేక విమర్శలు చేశాడు. ఆ విమర్శలు కూడా ఆ విమర్శలకు గ్రంథి శ్రీనివాస్ గారు చాలా చక్కగా సమాధానం చెప్పారు. తనని రౌడీ అనటాన్ని తప్పుపట్టారు. క్రిమినల్ కేసు ఎక్కడైనా రికార్డుల్లో ఉందా అని ప్రశ్నించారు. విద్యార్థుల చదువు కోసం మూడు కోట్ల విలువైన భూములు ఇచ్చాను, ఆసుపత్రి నిర్మాణం కోసం నాలుగు ఎకరాల భూమిని ఇచ్చానన్న విషయాన్ని కూడా ప్రస్తావించారు. పవన్ కళ్యాణ్ ఎక్కడో ఒక కోటి రూపాయలు అరకోటి కౌలు రైతులకు ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు ఇచ్చి నేను చాలా ఘనకార్యం చేశాను, ఇతరులు ఎవరు ఘనకార్యం చేయలేదు, జగన్మోహన్ రెడ్డి తన డబ్బు పంచలేదు, ప్రభుత్వం నిధులనే ఇస్తున్నాడు, మన డబ్బే మనకు పంచుతున్నాడు అని ప్రచారం చేస్తాడు కదా. ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి ఉంది. పవన్ ఇక్కడ పోటీ చేసి వెళ్ళాక కనీసం నియోజకవర్గంలో అడుగు పెట్టలేదని కూడా గ్రంథి శ్రీనివాస్ గారు గుర్తు చేశారు. కరోనా సమయంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే పట్టించుకున్న పరిస్థితి లేదు, కనీసం మీరు భీమవరం రాలేదు అన్న ప్రశ్నకు కూడా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. ఏదో నేను బతుకు తెరువు కోసం సినిమాల్లో నటించకపోతే నాకు గడవదన్న స్థాయిలో ఆయన మాట్లాడుతుంటాడు, కానీ అవి నిజాల అబద్ధాలు అనేది ప్రజలే తెలుసు. నీకు ఎకరం స్థలం కావాలా, నాకు ఉన్న తొమ్మిది ఎకరాల్లో ఎక్కడ కావాలో చెప్పు, నేను ఇస్తాను అని కూడా స్పష్టంగా చెప్పారు. అదే ఇల్లు కొనుక్కోవటానికి గ్రంథి శ్రీనివాస్ అడ్డుపడ్డారు అని కూడా ప్రచారం చేస్తారు పవన్ కళ్యాణ్ అంటున్నారు. నిజానికి అటువంటి అవకాశం భీమవరంలో ఉండే పరిస్థితి లేదు. భీమవరంలో ప్రజలందరూ చాలా ప్రతిభావంతులు, స్వయం నిర్ణయాలు చేసుకోగలరు, స్వేచ్ఛా జీవులు, ఎవరి ఒత్తిడికి లొంగరు. కాబట్టే వాళ్ళు గత ఎన్నికల్లో అటువంటి ఫలితాన్ని ఇచ్చారు. ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా అటువంటి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు జనసేనలో చేరిన పులపర్తి రామ రామాంజనేయులు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే గెలిచాడు. మరి పది ఏళ్లలో డంపింగ్ యార్డ్ సమస్యను ఎందుకు పరిష్కరించలేదు? ఇప్పుడు ఆ డంపింగ్ యార్డ్ సమస్య గురించి నన్నెందుకు ప్రశ్నిస్తున్నావు పవన్ కళ్యాణ్ అని గ్రంథి శ్రీనివాస్ ప్రశ్నిస్తున్నాడు. తాడేరు గ్రామంలో డంపింగ్ యార్డుకు సంబంధించి ఆరు పాయింట్ ఆరు సున్నా ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ చేసి స్వాధీనం చేసు చేసుకున్నాం, మేము ఇప్పటికి చేసి చూపించామని కూడా తాను ఏం సాధించాడో చెప్పాడు.
ఊసరవెల్లిగా పార్టీలు మార్చే వ్యక్తి పులపర్తి ప్రొటెక్టివ్ డ్రింకింగ్ వాటర్ స్కీమును పడ్డు పెట్టుకొని భీమవరం మండలంలో రైతులను మోసం చేశాడు. ప్రజలకు మంచినీరు ఇవ్వాలని చెప్పి యాభై ఎకరాల భూమిని తన సొంతానికి రాయించుకున్నాడు అని కూడా ఆరోపించాడు. ఈ ఆరోపణలో నిజానిజాలను పవన్ కళ్యాణ్ ప్లస్ పులపర్తి ఖచ్చితంగా బహిర్గతం చేయాల్సి ఉంటుంది. అలాగే తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యేను జనసేనలో చేర్చుకోవటం ఏమిటి? ఆయనకు టిక్కెట్ ఇవ్వటం అంటే జనసే అతను జనసేన భవిష్యత్తులో జనసేనకు లాయల్గా ఉంటాడా లేకపోతే టీడీపీకి లాయల్గా ఉంటాడా అన్న విషయము పవన్ కళ్యాణ్కి అవగాహన లేదా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. పులపర్తి వంటి వ్యక్తిని ఎందుకు పక్కన చేర్చుకున్నావు? పులపర్తి మీద మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించలేదు అని కూడా స్పష్టంగా ఆయన చెప్పాడు. కాబట్టి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు విమర్శలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవటం మంచిది. అంటే పవన్ కళ్యాణ్కి అలాంటి మంచి లక్షణం లేదు. ఆయన పక్కనున్న చంద్రబాబు నాయుడు కూడా అటువంటి విమర్శలు చేస్తాడంటే ఆయనకంటే మించి మరింత రెచ్చిపోయి ఈయన విమర్శలు చేస్తుంటాడు. ఈ ధోరణి ఎప్పటికి మారుతుందో ఏమో.